ఈటీసీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. లాస్ట్ టైం మీకు కరిష్మా కాటన్ కానీ బీకే కాటన్ కానీ సర్వోదయ చాలా ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు మన యొక్క క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ సర్వోదయలో ప్రీమియం క్వాలిటీ రిలీజ్ చేయబోతున్నాము. అంటే లో ప్రైస్ ఉంటుంది, కాస్ట్ ఉంది. బ్రాండెడ్ అనేది తక్కువలో ఉంటే ఎక్కువలో ఉంటాయి. బేసిక్ ప్రైస్ 600 స్టార్టింగ్ ఉంటుంది. ఏదైనా సరే బ్రాండెడ్ అనేది 6+ ఉంటుంది. ఎప్పుడైనా 1000 వరకు వస్తాయి మోడల్స్. అలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ డిజైన్ బట్టి కూడా రేట్ కాస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా మీకు చూపించే పిచ్చివై ప్రింట్స్ కానీ ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే మోడల్స్ ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ సర్వోదయాలు చూపించబోతున్నాను.
ఓకే
మనది ఇంకోటి ఏంటంటే మీకు లింక్ కూడా మీకు ఇస్తానండి, లింక్ పంపిస్తాను. వెబ్సైట్ లింక్ ఉంటుంది, దాంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే okay
మీకు నేనే 100 designs పైన ఉంటాయి దాంట్లో. మన ఛానల్ తరపున లింక్ కూడా ప్రొవైడ్ చేయబోతున్నాను.
ఓకే
ఇప్పుడు మీకు ఈ సెకండ్ ఎపిసోడ్లో మీకు ఇస్తున్నాను. లాస్ట్ టైం నేను చెప్పాను కదా మీకు ఒక రంజాన్ ఆఫర్ స్పెషల్ ఆఫర్ చెప్పాను మీకు. 10,000, 25,000, 50,000 కొన్న వాళ్ళకి ఎవరికైనా సరే పక్కా గిఫ్ట్లు ఉంటాయి. అది ఒకేసారి కొనాల్సిన అవసరం లేదు. మీ 15 ఎపిసోడ్స్లో ఎనీ టైం ఏ టైంలో కొన్నా సరే యాడ్ అవుతూ ఉంటుంది,
ఓకే
ప్లస్ లాస్ట్ హైయెస్ట్ పర్చేజెస్కి కంచి సొసైటీ పట్టు శారీ ఫ్రీ ఇస్తారు.
ఓకే
ఈ రంజాన్ వరకు కంటిన్యూ ఎపిసోడ్ 15 ఎపిసోడ్స్లో మీకు ఈ ప్రొసీడ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు చూపించే ఐటమ్స్ సర్వోదయలో ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే ఆహాహా.
ఈ వేసరికి పిచ్వై ప్రింట్స్ టైప్లో వస్తుంది మోడల్.
ఓకే.
సో డిఫరెంట్ టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. మీకు లాస్ట్ టైం కూడా బీకే ఇచ్చాము, బీకేలో వచ్చే అదొక టేస్ట్ మారుతుంది. ఇప్పుడు ఇది డిజైన్ మారుతుంది.
సో కౌ ప్యాటర్న్ డిజైన్ అనేది ప్రజెంట్ మనకు పైతానీ శారీసు, డోలా శారీసు ఇలాంటి వాటి నుంచి మనకు ట్రెండింగ్ అండి. బట్ ఈ సారీ కాటన్లో కూడా వచ్చాయి చూడండి. ఇలా మనకు కౌ ప్యాటర్న్ డిజైన్స్ అనేది కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి ఈ శారీస్ చూస్తే కన్నా కూడా. పళ్ళు పాటు చూడండి, మంచి గ్రాండ్ పళ్ళు పాటు, పెద్ద పళ్ళు పాటు అనేది వచ్చింది. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ కాంబినేషన్లోనే డిఫరెంట్ షేడ్స్ అయితే వచ్చాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
యాక్చువల్గా ఈ పిచ్వై ప్రింట్స్ లాస్ట్ మన పిచ్వై ప్రింట్స్ ఇచ్చినప్పుడు ఇలా స్టైల్గా ఇలా ఉండదు ప్రింట్, జస్ట్ బార్డర్ వరకు ఉంటుంది.
అవును, ఇదైతే మనకు ఆల్మోస్ట్ శారీ అంతటికి వచ్చేసిందండి.
ఇది కొంచెం ఆల్మోస్ట్ పిరమిడ్, మన పిరమిడ్ టైప్లో మోడలింగ్ చేస్తారు.
ఓకే
పైన కూడా డీసెంట్ లుక్ వస్తుంది. పై డిజైన్ కూడా
ఓకే, లైక్ మనకు ఒక టెంపుల్ బార్డర్ టైప్లోనే వచ్చేసింది, పెద్ద బార్డర్ అన్నమాట.
టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే,
పైన ఏంటంటే ఈ మేఘాల టైప్లో మోడల్ వస్తుంది, చాలా బాగా చేస్తాడు.
బాగుంది. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
699, 699.
699 రూపీస్. ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు చూపిస్తున్నారు.
సేమ్ ఇదే కాన్సెప్ట్లో
ఇదిగోండి ఈ విధంగా వస్తుంది ఈ శారీ అయితే మాత్రం.
పింక్
ఇది మనకు బ్రాండ్ వచ్చేసరికి సర్వోదయ కాటన్ వస్తుందండి.
సర్వోదయ
100% ప్యూర్ కాటన్ వస్తుంది.
100 కౌంట్ వస్తుంది, కౌంట్ 100 కౌంట్ వస్తుంది.
అండ్ కౌంట్ కూడా మనకు 100 వస్తుంది. సో ఏంటంటే శారీని మనము వాష్ చేసే కొద్దీ కూడా మంచి ఫైన్ అండ్ షైనింగ్ క్వాలిటీ అనేది వస్తుందండి. నెక్స్ట్ డాన్సింగ్ డాల్స్ అందరికీ కూడా తెలుసు, ఇది కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట.
ప్లస్ ట్రెండింగ్ డిజైన్ అండి,
డాన్సింగ్ డాల్స్ అనేది కూడా చాలా ట్రెండ్ అండి.
ప్లస్ మంచి ట్రెండ్ నడుస్తుంది. అది లెహంగాలు కానీ వాళ్ళు పట్టాలు అన్నిట్లో వస్తుంది.
ఓకే, ఈ మా వాటిల్లో లైక్ పటోలా వీటిల్లో ఎలా అయితే ఉండిందో ఇప్పుడు మనకు కాటన్లో వచ్చేసిందండి. ఇదే ట్రెండ్ మనకు కాటన్లో కూడా ఫాలో అవుతుంది.
సేమ్ అదే కాన్సెప్ట్లో వస్తాడు.
అవును, నైస్. ఇది కూడా మనకు ఒక టెంపుల్ బోర్డర్ టైప్లోనే డాన్సింగ్ డాల్స్తో ఇలా వచ్చిందనమాట. నైస్ అండి.
ఎందుకంటే బార్డర్ స్టైల్ ఉంటాయి, అట్లా కాకుండా డిఫరెంట్ స్టైల్ ఇస్తున్నాడు డిజైన్ కూడా.
ఇవి ఏదైనా కూడా మనకు 699 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
699కి వస్తుంది.
పళ్ళుస్ అయితే మాత్రం ప్రతి శారీకి కూడా పెద్ద పెద్ద పళ్ళు పార్ట్స్ వచ్చాయి. సో ప్రతి శారీ ఓపెన్ చేయడం అంటే వీడియో లెంత్ అయిపోతుంది, కష్టం అండి. కాటన్ శారీస్ కదా, ఫోల్డింగ్ కూడా కష్టం ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మీరు ఓపెన్ చేసింది అడగండి, మిగిలినవి కూడా బాగుంటాయండి.
అన్నీ బాగుంటాయి. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు కలర్ అది పర్టికులర్ చూసాం కదా అది బాగుంది అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఈ కలర్ ఎంత క్లాస్ ఉంది చూడండి, కలర్ చాలా క్లాసికల్ కలర్.
ప్రతిదీ బాగుంటుంది. మంచి క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. నైస్.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు.
ప్లెయిన్ అండి, ప్లెయిన్ వచ్చింది మనకు. హ్యాండ్ పర్పస్ అయితే మాత్రం బోర్డర్ వస్తుంది అనమాట.
ఇది బ్లూ కలర్
అండ్ ఇందులో బ్లూ కలర్ కాంబినేషన్ 699 రూపీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ yellow colour combination,
ఇందాక మన కౌ ప్యాటర్న్లో ఇందాక మనం చూపించాము.
గడప పసుపు అండి, విత్ గ్రే కాంబినేషన్తో వచ్చింది. And next బ్యూటిఫుల్ డిజైన్.
దీంట్లో ఈ డీర్స్ వస్తుంది, జింకల్ డిజైన్ వస్తుంది.
Okay, జింకల డిజైన్ అండి.
జింకల్ డిజైన్ చాలా బాగుంటుంది, చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
నైస్. Okay, super.
Same అదే కాన్సెప్ట్ డిజైన్ అలానే వస్తుంది. దీనిలో 3 కలర్స్ వస్తాయి మళ్ళీ.
3 colours.
Green వస్తుంది, పింక్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, ఇది pink and blue colour combination. And next ఇది వైలెట్ కలర్ విత్
డిఫరెంట్ టేస్ట్. వైలెట్లో వచ్చేసరికి డిజైన్ స్టైల్ మారుతుందండి,
ఆహాహా.
ఇలా వస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది, క్యామెల్ వస్తుంది.
ఓకే, ఇది క్యామెల్ వచ్చిందండి డిజైన్ మనకు. ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది. డిఫరెంట్ టేస్ట్ అనమాట.
శారీ అంతా ఇలా
కలర్ మ్యాచింగ్ స్కై బ్లూ వస్తుంది.
స్కై బ్లూ,
కలర్ మ్యాచింగ్ చాలా బాగా చేస్తాడు. ఇది లైట్ పెసర, లైట్ పెసర గ్రీన్,
పెసర గ్రీన్, క్యామెలు, రెండు కొబ్బరి చెట్లు అండి. డిజైన్ అనేది చాలా బాగుంది డిఫరెంట్గా. And next beautiful colour and design, ఇది ఎలిఫెంట్ ప్యాటర్న్ వచ్చింది.
పెసర ఎలిఫెంట్ ప్యాటర్న్
నైస్. ఏదైనా కూడా 699 రూపాయలు మాత్రమే ఉంటుంది.
699 వస్తుంది.
సింగిల్ శారీ ఇస్తారా అని డౌట్ కదా, సింగిల్ కూడా ఇస్తారండి, డౌటే అక్కర్లేదు మీకు.
ఇస్తారు, సింగిల్ కూడా ఇస్తారు. ఇంకోటి షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ మాది.
షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది.
కొంతమంది షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ ఇస్తున్నారు అంటారు, ఫ్రీ ఇస్తారు, ఒక 50 కలిపేసుకుంటారు.
ఫ్రీనా అని అడుగుతున్నారు. ఏముంది దీనికి ఒక 60 రూపాయలు యాడ్ చేసుకుంటే ఇచ్చేస్తారు.
చీరకి 50 రూపాయలు కంటే ఇప్పుడు 10 మంది 10 చీరలు కొన్నారు అనుకోండి, ఎవరన్నా 500 రూపాయలు, 10 చీరల కాస్ట్ ఎంత అయితే మహా అయితే 250 రూపీస్ షిప్పింగ్ ఇస్తాం మనం.
అవును, అందులో షాప్ వాళ్ళకి లాభం అండి, ఫ్రీ షిప్పింగ్ అని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అది 300 రూపీస్ అలాగే భయపడి
సో ఇలా మనకు ఎలిఫెంట్ ప్యాటర్న్తో వచ్చింది ఈ డిజైన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి ఇది.
చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది ఇది.
ఓకే, ఆఫీస్ వేర్కి అండ్ రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి సమ్మర్
మేము మ్యాక్సిమం మేము కూడా యూట్యూబ్ చూస్తుంటామండి. ఎందుకు చూస్తామంటే డిజైన్స్ ఎలా ఉన్నది తెలుసు మాకు, తెలియాలి. ప్లస్ రేట్లు ఎవరు ఎలా చేస్తుంది మాకు తెలియాలి.
ప్రైస్ ఎలా ఉంది అనేది కూడా తెలుసుకోవాలి.
మేము ప్రైస్ ఎలా చూస్తాం, మేము మార్కెట్ కంపేర్ చేస్తున్నాం. తెలియక ఒక రేట్ ఫిక్స్ చేసి అనౌన్స్ చేస్తున్నప్పుడు అన్నీ చూస్తాం.
అవునవును అవును.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్స్ మన డిజైన్స్ ఎప్పుడైనా మీ ఛానల్ చూడండి ఒకసారి, ఎవరి దాంట్లో ఒకసారి కలిస్తే కావాలి, ఎక్కడ కంపేర్ చేయడానికి ఛాన్సెస్.
లేదు అసలు. డిజైన్స్ కాదు, మనకు బ్రాండ్ కూడా ఒక మంచి బ్రాండ్ మెయింటైన్ చేస్తారండి.
బ్రాండ్స్ కూడా
మీనా కాటన్ అయినా, సర్వోదయ అయినా, కరిష్మా అయినా. లాస్ట్ టైం ఏంటి సార్ మనం ఇచ్చింది?
బీకే ఇచ్చాము మనం, మేజర్ కంపెనీలు ఇస్తున్నాము, అన్ని పెద్ద కంపెనీలే.
బీకే. ఏదైతే ఉండిందో అవే ఇస్తారు, పెద్ద కంపెనీసే ఇస్తారు.
ప్లస్ ప్రైస్ కూడా ఏంటంటే ఓపెన్ అయిపోతుంది మీకు. ఇప్పుడు నేను రేట్లు రిలీజ్ చేశాను, పెద్ద పెద్ద కంపెనీలు ఓపెన్ రేట్ చేస్తే ఏంటంటే మీరు రేట్ ఎక్కడైనా పర్చేజ్ చేసేప్పుడు అర్థమైపోయింది.
ప్రైస్ వేరియేషన్ ఏంటనేది ఈజీ అర్థమవుతుంది.
ఇప్పుడు ఏదైనా ఒక వెబ్సైట్లో 200కి ఇస్తున్నాం చేరాదంటారు, కానీ కంపెనీ పేరు చెప్పరు. ఆ కంపెనీ పేరు చెప్పగలిగితేనే మీరు ఆ క్వాలిటీ మెయింటెనెన్స్, బ్రాండ్.
అవును అవును, మనం ఇక్కడ బ్రాండ్ కూడా చూపిస్తున్నామండి. చక్కగా ఇక్కడ ప్రింట్ చూపిస్తాము. పళ్ళు పాటలు ఇదిగోండి ఇలా ప్రింట్ వస్తుంది ప్రతి దానికి కూడా. మనకు సర్వోదయ, కరిష్మా అండ్ ఏదైనా కూడా మీనా కాటన్ అయినా కూడా చక్కగా మనకు ప్రింట్ కూడా చూపిస్తాం మనం, అందులో డౌటే లేదు.
ఇప్పుడు మనం ఇచ్చే డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, మార్కెట్ సంబంధం లేక డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మనకి.
డిఫరెంట్గా. ఓకే సార్, ఇది 100 కౌంటే కదా?
100 pure 100 count, full weight less వస్తుంది.
100 count వస్తుందండి మీకు. 5.5 మీటరు చీర వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
మీకు ఇప్పుడు వెయిట్ మెజర్ చేసి చూపిస్తాను.
వెయిట్ కూడా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి.
వెయిట్
సో సూపర్ కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఏముందండి, కలర్ మ్యాచింగ్ ఇప్పుడు పిస్టల్ కలర్స్ వస్తాయి, కానీ pastel colours different colour matching ఇవన్నీ రేర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అవును, రేర్ అన్నమాట. అంటే రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్స్ లా కాకుండా ఇంకా రేర్ వస్తుంది. సార్ వెయిట్ కూడా చూపిస్తున్నారు మీకు, శారీ ఎంత వెయిట్ ఉంటుందని. చాలా మంది పర్చేస్ చేసేదానికి కూడా అడుగుతున్నారండి ఎంత కాస్ట్ షిప్పింగ్ అని. మీరు తీసుకునే శారీస్ని బట్టి ఉంటుంది వెయిట్ అనేది. సో మీకు శారీ వెయిట్ కూడా చూపిస్తారు. సో మనం శారీ వెయిట్ చూద్దాం ఒకటి, ఎంత వెయిట్ ఉంటుంది అనేది.
ఇది యాక్చువల్లీ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ తీసాను.
శారీ వెయిట్ 346 గ్రామ్స్ అండి.
346లో పేపర్ ఉంటుంది లోపల,
లోపల పేపర్ అను ఇది మనకి ఇది ఉంది కదండి, ఏమంటారు పిక్,
పిక్ ఉంటుంది.
క్యాట్లాగ్ ఫోటో ఉంది కదా, అది కూడా తీసేద్దాం మనం. ఓకే,
నేను ఇదే ఒక 25 గ్రామ్స్ ఉంటుంది.
మనకి ఏదైనా 300 ఉంటుందేమో అంతే.
ఇదిగోండి, నీళ్ళు 350 గ్రామ్స్ ఉంటుంది. నీళ్ళు 5.5 మీటర్, ఇది 5.5 మీటర్ 350 గ్రామ్స్ అంటే క్యాలిక్యులేషన్ 70 గ్రామ్స్ పర్ మీటర్.
మీటర్.
ఇది 60 grams, 60 grams per metre. ఇది 60 గ్రామ్స్ అంటే క్వాలిటీ అర్థమైపోయింది.
ఓకే, ఎంత ఫైన్ క్వాలిటీ అయితేనో మీకు అలా వస్తుంది అనమాట. చక్కగా మీకు వెయిట్ కూడా చూపించేస్తారు. అండ్ షిప్పింగ్ కూడా మీకు చక్కగా ఒక 6-7 చీరలు తీసుకున్నా కూడా వెయిట్ తక్కువే ఉంటుంది, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఒక మీటర్కి 60 గ్రామ్స్ అంటే ఫ్యాబ్రిక్ అర్థమైపోయింది.
అవును. అండ్ వీటిలో కలర్స్ మీకు 1 by 1 చూపిస్తాను చూడండి. మంచి పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి. పార్టీ వేర్గా ఉంటాయి శారీస్ అండ్ ఫంక్షన్స్కి కూడా బాగుంటుంది.
కలర్ సెట్స్ అలా
లుక్ వైజ్ చూసుకున్నా కూడా మంచి అపీరెన్స్ వస్తుందండి. అండ్ that cost కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ మనకు 699 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో కదా. ఇది ఆల్ ఓవర్ శారీ మనం కట్టుకుంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. And next beautiful colour combination
same వేర్ చేసి ఇలా వచ్చేస్తుంది. వేర్ చేసి ఇలా వచ్చేస్తుంది.
Okay, nice. And next అండి పింక్.
pink సేమ్ ఇట్లా వేర్ చేసి ఇలా వచ్చేది. ప్లే ఇస్తున్నాడు ఇప్పుడు.
Okay, next sky blue colour combination.
sky blue. Colours చూస్తేనే తీసుకోవాలనిపిస్తుంది, అంత నైస్గా ఉంటాయండి.
నిజంగా అండి, కలర్సే చాలా బాగున్నాయి. Colour combination
Lemon yellow పర్ఫెక్ట్ అనమాట, ఎంత క్లాస్ ఉంది, బాగుంది, క్లాస్
lemon yellow అది కూడా చూడండి, అంత ఏమంటారంటే ఓవర్గా లేదు కలర్ కూడా. మీరు చూసినట్లయితే తక్కువ కాస్ట్లో వచ్చేప్పుడు ఏమవుతుందంటే ఓవర్గా ఉంటాయి కలర్స్ అనేది, ఓవర్ లుక్లో ఉంటాయి.
ఓవర్ లుక్ వస్తుంది, ఓవర్ లుక్ వస్తుంది.
బట్ ఇవేంటంటే ఎంత ప్లజెంట్గా ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. ఇది మంచి లావెండర్ కలర్ షేడ్తో ఉంది.
లెమన్ షేడ్ వస్తుంది.
అండ్ వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. నైస్. ఏదైనా కూడా 699 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు శనగపిండి కలర్ అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. కొంచెం రంగు తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా చక్కగా ఉంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ లావుగా ఉన్న వారికి కూడా మీరు డౌటే అక్కర్లేదు, శారీ సరిపోతుందో లేదో అని, చక్కగా సరిపోతుంది మీకు.
ఈ పళ్ళు పాటేసరికి ఇలా ఇలా డార్క్ వస్తుంది అనమాట.
డిఫరెంట్ వచ్చింది.
ఎప్పుడైనా సరే ఇలా box style వస్తుంది.
Okay okay ఓకే
ఇది డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. ఇది వచ్చి tomato colour.
okay, nice, super అండి. ఏదైనా కూడా మీకు 699 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా కనుక్కున్న తర్వాత మాత్రమే మీరు ఫోన్పే are Google pay చేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. And next beautiful design
Last time మనం ఈ కాంబినేషన్ ఇచ్చాం బీకా వాళ్ళ దాంట్లో. సర్వోదయలో డిఫరెంట్ టేస్ట్ అదే ఆ డిజైన్స్ వేరు, ఈ డిజైన్స్ వేరు, సంబంధం ఉండదు.
డిఫరెంట్ ఉంది. ఇది మనకు లైక్ ఒక కలంకారీ ప్యాటర్న్ టైప్లో వచ్చాయండి కాన్సెప్ట్ అయితే.
డిఫరెంట్ టేస్ట్ కలంకారీ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి.
ఎలిఫెంట్స్తో, డాన్సింగ్ డాల్స్తో, ట్రీస్తో, పికాక్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇది ఈ డిజైన్ ఉంది, ఇది లేదు అనే దానికి లేకుండా ఆల్ మిక్సింగ్ టైప్లో ఉందండి.
ఇది ప్రింట్ బ్లౌజ్
ఇంకా మనకు పళ్ళు పాటలో వర్లీ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్కి కూడా అదే డిజైన్.
కూడా ఎలిఫెంట్ ఇస్తాడు.
ఓకే, ఇది కూడా మంచి ఫైన్ క్వాలిటీ అండి, సూపర్ ఉంది. కంప్లీట్ వాషబుల్ సారీస్ ఇవన్నీ కూడా. అండ్ వీటిలో ఏంటంటే గ్రే కలరు మెయిన్ కలర్ ఉంటుంది, వాటిల్లో డిజైన్స్ మారుతూ ఉంటాయి మీకు. ఏదైనా కూడా సింగిలే ఉంటుంది సార్ డిజైన్, సింగిల్స్ ఉంటాయి.
సింగిల్ అంటే వస్తుంది, మ్యాక్సిమం సింగిలే వస్తుంది.
ఓకే
చూడండి, ఈ చిలకల డిజైన్ వస్తుంది.
ఓకే
డిఫరెంట్ టేస్ట్ అనమాట. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇప్పుడు చేసేసరికి స్టైలిష్గా ఉంటుంది.
ఓకే, వర్లీ ప్రింట్తో వచ్చింది. నైస్ నైస్, సూపర్ అండి,
శారీ కడితే ఇలా వచ్చేస్తుంది, డిఫరెంట్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది.
సూపర్. ఇది మనకు మార్బుల్ డిజైన్ టైప్లో వచ్చింది, ఎలిఫెంట్.
ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా ఎలిఫెంట్ ఇస్తాడు అనమాట.
నైస్
ఎస్, టేస్ట్ చాలా లైక్ మంచి లుక్ వస్తుంది శారీ కూడా.
నైస్. ఇది కూడా సేమ్ కదా సార్ కాస్ట్?
Same price.
Okay, ఇది మనకు బర్డ్స్.
బర్డ్స్ డిజైన్ వస్తుంది. డిజైన్స్ ఏమవుతుందంటే కొంచెం కుడడంగా వస్తుంటే కానీ ఏదో ఒక మారుస్తారు, మార్పు చేయకుండా ఉండరు. ఏ కంపెనీ కంపెనీ వాల్యూ ఇది చాలా క్లాస్గా ఉంటుంది డిజైన్.
ఓకే, ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఎలిఫెంట్ డిజైన్.
ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. నైస్.
దీంట్లో ఎలిఫెంట్ డిజైన్ అయితే వేర్ చేసిందంటే పళ్ళు పాటలో ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు పాటు చాలా బాగుంటుంది.
గ్రాండ్ పళ్ళు పార్ట్స్ వచ్చాయి. ఓకే.
ఏ శారీ అయినా సరే మీకు మ్యాక్సిమం పళ్ళు పాటు మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా పళ్ళు పాటు చాలా బాగుంటుంది.
Super.
ప్రతి పళ్ళు పాటు కూడా మంచి లుక్ వస్తుంది.
And next design Warli ప్రింట్తో.
ఇలా వస్తుంది. నెక్స్ట్ ఎలిఫెంట్లు ఇలా వచ్చేసి పైన వెళ్ళి ప్రింట్ ఇస్తాడు అనమాట పళ్ళు పాటలో.
ఓకే. నైస్.
చాలా క్లాసికల్ డిఫరెంట్ లుక్ వస్తుంది అన్నమాట.
ఇది 3 ప్యాటర్న్స్ వచ్చాయండి.
ఇవన్నీ బ్లౌజ్ కానీ ఇలా వస్తుంది.
ఓకే.
ఇలా పళ్ళు పాటు ప్రతిదీ కూడా డిఫరెంట్ లుక్ ఉంటుంది.
గ్రాండ్ పళ్ళు పార్ట్స్ వచ్చాయి.
ఏ శారీ అయినా సరే వీటిలో వచ్చి పళ్ళు స్పెషల్గా చేస్తారు.
ఓకే.
దీనిలో ఇదే స్పెషల్ డిజైనర్ అనమాట. ఇది ఫ్యాషన్ డిజైన్స్లో బ్లౌజెస్ పక్కా ప్రింటెడ్ మోడలింగ్, దాని తగ్గట్టు మోడలింగ్ చేస్తారు అనమాట. బ్లౌజ్ అనేది
నైస్. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That cost కూడా మీకు నార్మల్ బయట నార్మల్ కాటన్ శారీస్ ఉంటున్నాయండి ఈ ప్రైస్కి. మీకు బ్రాండెడ్ కాకుండా మీకు ఇలా బ్రాండెడ్ సర్వోదయ బ్రాండెడ్ అయినా, కరిష్మా కాటన్ అయినా, ఇలా మీకు అవన్నీ కూడా బ్రాండెడే ఉంటాయి వీరి దగ్గర వచ్చేసరికి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ పికాక్ డిజైన్ వచ్చింది.
ఇది వీటిలో ఏదైనా సరే పళ్ళు పాటు స్పెషల్గా ఉంటుందండి. పళ్ళు స్పెషల్ చేస్తారు. ఇది వేరేలోనే special design.
Okay. Okay. Nice. So collection ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇక్కత్ కాన్సెప్ట్లో వస్తుంది ఇది.
Okay. Black and red combination అండి.
fabric వచ్చేసరికి pure cotton 100 count,
Okay.
Sarvodaya company brand. అయితే లాస్ట్ టైం సర్వోదయ కూడా ఇచ్చాము. డిజైన్స్ కొంచెం మార్పు ఉంటాయండి, అప్డేట్ ప్యాటర్న్స్ ఇవన్నీ వస్తుంది.
నైస్.
ఇది బ్లౌజెస్.
ఓకే. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అండ్ వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి ఈ శారీ. చెప్పడం కాదు, నిజంగా కట్టుకుంటే సూపర్ ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. సర్వోదయ బ్రాండ్ అండి. నేను ఇక్కడ మీకు పళ్ళు పాటలో ప్రింట్ కూడా చూపిస్తానండి. మీకు డౌట్ రావచ్చు, ఇదిగోండి సర్వోదయ ప్రింట్స్ అని చెప్పేసి. సో ఇక్కడ మనము ఏ శారీస్ చూసినా కూడా మంచి క్వాలిటీలో బ్రాండెడ్వే ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. బయట లోకల్ బ్రాండెడ్స్ కాటన్లో వాటికన్నా కూడా మీకు మంచి ఫైన్ క్వాలిటీ వస్తాయి. ఎప్పుడైనా కూడా సర్వోదయ అయినా లేకపోతే ఆ కరిష్మా కానివ్వండి, మీనా కాటన్ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మనం వాష్ చేసే కొద్దీ కూడా మనకు షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
సేమ్ 699 అండి.
699. ఓకే, వీటిలో కలర్స్ అండి. ఇందాక మనము బ్లాక్ అండ్ రెడ్ ఓపెన్ చేసి చూసారు కదా, ప్యాటర్న్ అంతా సేమ్, కలర్ మారుతుంది. ఇది blue and green colour, yellow and red, red అంటారా, కనకాంబరం టమాటో కలర్ అండి.
ఈ వచ్చేసరికి టొమాటో రెడ్ వస్తుంది,
ఓకే, ఇది మనకు ఎలిఫెంట్ గ్రేకి బ్లూ కలర్ కాంబినేషన్, డార్క్ పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్, సీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కనకాంబరం షేడ్కి గ్రే కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి బ్రౌన్కి మెరూన్ వచ్చిందండి, Pink and blue colour combination, radium pink with blue.
బ్రౌనిష్ వస్తుంది, మెరూన్ రెడ్ వస్తుంది. ఇది రేడియం పింక్ అండి, ఇది special colour.
And ఇది ఎలిఫెంట్ గ్రేకి black colour combination. And next colour వచ్చేసరికి పెసరపచ్చ, పెసరపచ్చకి dark mehndi green colour combination వచ్చింది.
ఇది పెసరపచ్చ
And next grey and yellow colour combination, బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. ఇది green and purple colour combination, రత్నావళి colour with pink colour combination వస్తుంది, ఫిరోజీ బ్లూ అంటారు కదా అది. గ్రే అండ్ ఎల్లో డిజైన్ మారిందండి.
డిజైన్ మార్పు వస్తుంది, ఇది లైట్ డార్క్ వస్తుంది,
ఓకే, లైట్ డార్క్ అట్లా. పెసర గ్రీన్కి ఇలా మనకు ఫిరోజీ blue colour combination.
ఫిరోజీ blues.
So colours అయితే ఇందులో మోస్ట్లీ 15 కలర్స్ వచ్చాయండి.
ఈ 15 కలర్స్, 15 కలర్స్,
15 కూడా మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయన్నమాట.
15 కలర్స్ చాలా బాగా చేస్తాయి.
అండ్ షేడ్స్ కూడా చూడండి, బ్యూటిఫుల్ షేడ్స్ అండి. లైక్ కలర్ మ్యాచింగ్ సూపర్ ఉందన్నమాట. మనకు 5.5 మీటరు శారీ పక్కా ఉంటుంది. అండ్ 1 మీటర్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. 699 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం మనం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. డిజైన్ బాగుంది డిఫరెంట్గా, అండ్ వేర్ చేస్తే అద్దరిపోయిందండి చీర అయితే మాత్రం చాలా బాగుంది చూడండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
ఓకే
సేమ్ ఫ్యాన్సీ శారీ లుక్ వస్తుంది శారీ కట్టుకుంటే.
ఓకే, పళ్ళు పాటు కూడా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. నైస్. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లోని బ్లౌజ్ పార్ట్ డిఫరెంట్గా చాలా బాగుంది.
శారీ సేమ్ ప్యూర్ పోచంపల్లి డిజైన్ అలా వస్తుంది, అలా ఉంటుంది డిజైన్ కాన్సెప్ట్.
వేర్ చేస్తే అసలు కాటన్ శారీలానే లేదండి అది, అంతా బాగుంది మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ లుకింగ్ వచ్చింది.
ఇవి డిజైన్ ఏ డిజైన్ ఆ డిజైన్ వస్తుంది, ఏ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఆహాహా, డిఫరెంట్ డిఫరెంట్గా.
డిజైన్స్ కూడా వెరైటీగా ఉంటాయి.
ఓకే
చూస్తే ఇట్లా చూస్తుంది.
okay, yellow and grey combination, 3 colours వచ్చాయండి. బ్లూ, గ్రే, ఎల్లో 3 కలర్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి orange and yellow colour combination, orange and yellow colour combination వస్తుంది.
orange,
అండ్ నెక్స్ట్ ఇది మనకు
డిఫరెంట్ బ్లాక్ వస్తుంది, రామా గ్రీన్ వస్తుంది.
బ్లాక్కి రామా గ్రీన్ వచ్చిందండి.
రేర్ కాంబినేషన్ కూడా వచ్చు.
ఓకే, ఇది డార్క్ పింక్కి బ్లూ కలర్, ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
Maroon, cherry red,
ఎలిఫెంట్స్తో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ వచ్చింది.
ఇది డిఫరెంట్ గ్రేకి, డార్క్ గ్రేకి ఆరెంజ్ మ్యాచింగ్ వస్తుంది.
గ్రే కలర్కి ఆరెంజ్ అండి. ఎలిఫెంట్ ప్యాటర్న్తో బార్డర్ పార్ట్ నైస్.
ఈ టమాటా రెడ్డిష్ వస్తుంది, Yellow matching, mango yellow matching వస్తుంది.
విత్ ఎల్లో అండి. Okay,
C Rama green,
Rama green and బ్లూనా sir?
Rama green వచ్చేసరికి royal blue.
Blue, royal blue, nice.
Different matchings అనేవి వెరైటీగా ఉంటాయి. ఇది ఆలివ్ గ్రీన్ అండి, కలర్ న్యూ కలర్, కొత్తది కాంబినేషన్, mehndi green,
లైక్ మెహందీ గ్రీన్, ఇది main colour mehndi green, Rama green కాంబినేషన్తో ఉందండి. బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లోకి మ్యాంగో ఎల్లో, సారీ మ్యాంగో ఎల్లోకి orange and green colour combination, Pochampally design type వచ్చింది మనకు.
మ్యాంగో yellow, Pochampally style వస్తుంది.
నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వేవ్స్ డిజైన్స్ వచ్చిందండి.
సేమ్
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. Super. And next beautiful sari, parrot green with onion pink and blue colour కాంబినేషన్తో సూపర్ ఉంది ఈ శారీ.
కాంబినేషన్స్ వెరైటీగా ఉంటాయండి.
నిజంగా అండి, కాంబినేషన్సే కాదు డిజైన్స్ కూడా దానికి తగ్గట్టుగా, అంటే కలర్ని చూసి డిజైన్ చేశారా, డిజైన్కి కలర్ ఇచ్చారా అన్నట్లుగా ఉందండి శారీస్ అయితే మాత్రం. ఇది మనకు కంప్లీట్ పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. Nice. And all over sari ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది మనం కట్టుకుంటే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఇది ఫిరోజీ blue with green and tomato pink colour combination వచ్చిందండి. అండ్ వీటిల్లో కూడా దాదాపు 15 వచ్చినట్లు ఉన్నాయి సార్.
Dark green colour, 15 colours వస్తాయి.
15 కలర్స్ వచ్చాయండి. ఇది డార్క్ గ్రేకి pink and green, Rama green combination, double border.
గ్రేకి pink colour matching, pink Rama green, double border, double border వస్తుంది.
Super ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful design Warli ప్రింట్తో.
Warli design ఇప్పుడు మన దాకా ఏంటంటే స్టాక్స్ కొంతమంది దొరకలేదు.
ఓకే
డిజైన్ డిఫరెంట్గా అప్డేట్ చేసి ఇంకో మోడల్ రిలీజ్ చేశారు. కలర్స్ కూడా చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి.
ఓకే, నైస్ అండి. పళ్ళు పార్ట్ గ్రాండ్ పళ్ళు పార్ట్ నైస్. ఎక్కడ కాంట్రాస్ట్ కలరు లేదు మనకు.
ఎక్కడ కాంట్రాస్ట్ రాదు, సేమ్ సెల్ఫ్ వస్తుంది.
ఆ బ్లౌజ్ కూడా సేమ్ అదే కాన్సెప్ట్తో వస్తుంది మీకు.
వేర్ చేసి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, కట్టుకుంటే ఇంత బాగుంటుంది చీర. ఓకే, బ్లౌజ్ పార్ట్ అండి. ఇది కూడా సేమ్ అండి, same cost.
Same prices.
Okay
అంటే డిజైన్స్ వెర్లీ టేస్ట్లో చాలా ఉంటాయి రేట్లు. ఈ క్వాలిటీ ఈ ప్రైస్ వస్తుంది అనమాట.
ఓకే. అండ్ మరొక రేర్ కలర్ అండి. Next navy blue, brick brown, brown colour, peacock blue,
Blouse brown shade ఉంది, peacock blue. మనం లాస్ట్ సపోటా కలర్ వస్తుంది, Grey colour, dark green వస్తుంది.
sapota colour అనొచ్చు. సపోటా కలర్ అండి. Grey, dark grey, mehndi green, ఇది బ్రిక్ కలర్ అండి.
బ్రిక్ కలర్, పెసర డార్క్ పెసర కలర్
ఇది పెసర గ్రీన్. సో వీటిలో కలర్స్ ఇవ్వండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దామండి. వీడియోనైతే మీరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ షాప్ని విజిట్ చేయాలనుకుంటే చక్కగా మీరు బాపట్లకి రండి, షాప్ని విజిట్ చేయండి. రీసేల్ పర్పస్ అయితే మాత్రం మీకు పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి పట్టు చీరల వరకు మీరు రీసేల్కైనా తీసుకోవచ్చు, లేదు ఫంక్షన్స్కి కూడా మీరు హ్యాపీగా కంప్లీట్ షాపింగ్ అనేది ఇక్కడ నుండి మీరు ఫినిష్ చేసుకోవచ్చు. ఓన్లీ శారీస్, బ్లౌజెస్ ఇవి మాత్రమే కాదండి, మీకు రెడీమేడ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి, మెన్స్ వేర్ అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ ఈ కలర్ పళ్ళు పాటు డిఫరెంట్ వచ్చిందండి.
ఇలా వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా మారుతుంది, సెల్ఫ్ చెక్ ఇస్తారు, సెల్ఫ్ గడి వస్తుంది.
ఆహాహా, okay, emboss design, like emboss design టైప్లో వచ్చిందండి.
ఇది
మీకు అర్థమవుతుంది కదా, ఇలా ఎంబోజ్ డిజైన్.
కొన్ని లైట్ కలర్ మీకు తెలుస్తుంది, మీకు సెల్ఫ్ చెక్ వస్తుంది.
ఓకే, ఓకే. అండ్ అలాగే మీకు పళ్ళు పాట అయితే కలంకారీ ప్యాటర్న్ టైప్లో వచ్చిందండి. అదే మనకి ఈ విధంగా బార్డర్ కూడా వస్తుంది. ఇది కూడా సర్వోదయ బ్రాండ్ వస్తుంది మనకు వచ్చేసరికి.
సర్వోదయ బ్రాండ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ డిఫరెంట్గా
వేర్ చేస్తే ఇలా వస్తుంది.
వేర్ చేస్తే ఇలా ఉంటుంది. పళ్ళు పాట అయితే పెద్ద పళ్ళు పార్ట్స్ అండి.
ఇది 799 వస్తుంది.
సో 799. ఓకే, ఇప్పటి వరకు 699 చూసాము, 799.
799, 699, ఇప్పుడు 799 వస్తుంది. ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఈ శారీ ఏంటంటే ఇలా ఇప్పుడు దీంట్లో 2 కలర్స్, ఈ డిజైన్ 2 కలర్స్, 2 కలర్స్ వస్తాయి.
మరొక కలర్. ఓకే, ప్రతి డిజైన్లో 2 కలర్స్. ఆహా,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంటాయి.
Next colour combination.
ఇప్పుడు సపోజ్ ఇలా వస్తుంది, ఇదే స్టైల్ మారుతుంది. మీకు వేర్ చేస్తే ఇలా వస్తుంది.
ఆహా, ఓకే
ఏంటంటే డిఫరెంట్ టేస్ట్. ఈ 2 కలర్స్ మాత్రం దీంట్లో ఒక డిజైన్ 2 కలర్స్ వస్తాయి.
ఓకే.
చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి. ఫ్యాన్సీ ఫ్రూటీ కలర్ చార్ట్ అంటారు.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
మేజర్ కలర్స్ అన్నీ మేజర్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇలా వస్తుంది. శారీ కడితే ఏంటంటే ఇలా వచ్చేస్తుంది.
సూపర్ అండి, చాలా బాగున్నాయి శారీస్.
డిఫరెంట్ డిఫరెంట్ లుక్ వస్తాయి.
ఒక కాటన్ శారీలా కాదు, కాంట్రాస్ట్ కలర్తో
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ
ఫ్యాన్సీ శారీస్ లుకింగ్ అయితే ఉందండి ఈ శారీ.
చాలా క్లాసికల్ ఉంది.
బ్రౌన్ కలర్ విత్ పెసర గ్రీన్ కాంబినేషన్.
ఈ మధ్యకాలంలో చాలా రేర్ అనమాట ఈ స్నఫ్ కలర్ వచ్చేసరికి.
మీకు క్యాట్లాగ్ చూపిస్తానండి, కట్టుకుంటే ఎంత బాగుందో ఒకసారి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా భలే ఉందండి, nice. And next beautiful design చూద్దాం.
ఇది ప్యారెట్ గ్రీన్, సేమ్ ఇలా రామ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది.
ఓకే,
సెల్ఫ్ మనం మార్బుల్ స్టైల్ వస్తుంది. చూడడానికి ప్లెయిన్లో ఉంటుంది, దూరం చూస్తే సెల్ఫ్ డిజైన్ వస్తుంది మనం.
self design.
Contrast blouse.
Okay
దీంట్లోనే పెసరాకి వస్తుంది.
ఓకే, పింక్ అంటే మీకు బార్డర్లో ఏ కలర్ ఉందో అదే పళ్ళు పాటు బ్లౌజ్ అదే వస్తుంది.
పింక్ కలర్ మ్యాచింగ్ అండి, చాలా ప్లెజెంట్ లుక్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, మంచి లుక్ వస్తుంది శారీ కూడా.
ఓకే,
మన ఫ్యాన్సీ శారీ లుక్ వస్తుంది శారీ కూడా.
ఓకే.
ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కాంబినేషన్ న్యూ కాంబినేషన్ ఫిరోజీ బ్లూకి శారీలో వస్తుంది ఆరెంజ్ కలర్ మ్యాచింగ్.
ఆరెంజ్ బాగుందండి sari.
దీనిలో mustard yellow
Mustard yellow with orange. ఇది మనకు క్రాస్ డిజైన్ వచ్చిందండి.
కాంబినేషన్ డిఫరెంట్ అండి. లెవెండర్ కాంబినేషన్ వస్తాడు.
కలంకారీ ప్యాటర్న్లో డిజైన్ వచ్చింది.
ఇలా వస్తుంది.
ఓకే
దీనిలోనే డిఫరెంట్ న్యూ మ్యాచింగ్, కొత్త మ్యాచింగ్స్
ఓకే,
ఇలా వస్తుంది.
నైస్.
దీనిలోనే ఫ్లోరల్ డిజైన్ టైప్ వస్తుంది, ఫ్లోరల్ టేస్ట్ వస్తుంది.
ఓకే
సేమ్ కోటా చెక్ టైప్ ఉంటుంది, కోటా కాదు, చూడడానికి సెల్ఫ్ గడి వస్తుంది అనమాట.
ఓకే, నైస్. ఇది కూడా 799 సార్.
799 వస్తుంది.
799. ఓకే, 799 అండి.
ఈ టూ డిజైన్ 799 వస్తుంది.
వీటిలో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, శారీ కడితే ఇలా వస్తుంది.
ఓకే, వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్స్ అయితే మీకు ఎక్కడా కూడా డామినేషన్ చేసే కలర్స్ అండ్ డార్క్ ప్యాటర్న్స్ వచ్చినా కూడా చాలా ప్లెజెంట్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ కాస్ట్ అనేది ఉంటుంది మీకు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ ఫ్లవర్ డిజైనింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మరొక beautiful colour కాంబినేషన్.
ఇది different taste వస్తుంది.
ఓకే,
కలర్స్ ఏంటంటే ఇవి స్పెషల్ అనమాట. ఇప్పటివరకు మీరు చూసిన కలర్స్ వేరు, ఈ ఫ్యాన్సీ కలర్స్, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఉంటుంది.
ఈ కలర్స్ వేరు. అవును, బాగున్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కూడా చూద్దాం. ఓకే,
మొత్తం ఫ్లవర్ టేస్ట్ వస్తుంది, టోటల్ ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Super, nice.
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
ఓకే,
ఇది డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అండి, న్యూ టేస్ట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వాషింగ్ మీద షైనింగ్ వస్తుంది, వాషింగ్ మీద షైనింగ్ వస్తుంది.
సో వాషింగ్ మీద షైన్ వస్తుంది మీకు ఎప్పుడు కూడా మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.